బాపట్ల జిల్లా సూర్యలంక తీరంలో సముద్రంలో కలిసే నల్లమడ డ్రైన్ను ఆధునీకరించాలని నల్లమడ రైతు సంఘం అధ్యక్షుడు డాక్టర్ రాజమోహన్ రావు డిమాండ్ చేశారు. కలెక్టర్కి వినతి పత్రం అందజేసి సమస్య వివరించారు. ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం అనేకసార్లు రాజకీయ నాయకులను కోరినా పట్టించుకోలేదన్నారు. రెండు వేల పదహారులో కాకుమానులో జరిగిన సభలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు శాశ్వత పరిష్కారానికి నిధులు కేటాయిస్తామని ప్రకటించారన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రజా ప్రభుత్వం ఆధునికీకరణ పనులకు నిధులు కేటాయించాలని కోరారు. అలాగే గుంటూరు ఛానల్ను పరుచూరు వరకు పొడిగించి సాగు, తాగునీటి సమస్యకు పరిష్కారం చూపాలన్నారు. వైసీపీ ప్రభుత్వంలో సమస్యలపై ఆందోళన చేసిన రైతులపై అక్రమ కేసులు పెట్టారని, వాటిని వెంటనే తొలగించాలని కోరారు.
ఈ ప్రాంతంలో దాదాపు ఆరు నియోజకవర్గాల్లో పది మండలాల్లో పైన కనుక పెద్ద వర్షం కురిసిందంటే కింద ఉన్నటువంటి వాగుల కెపాసిటీ చాలక విపరీతమైనటువంటి వరద వచ్చి లక్ష ఎకరాలు మునిగిపోతున్నాయి. ఈ వరద ప్రాంతాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసి గారు, ఇట్లా రాజశేఖర రెడ్డి గారు అందరూ కూడా వరద వచ్చినప్పుడు వచ్చి మీటింగ్ పెట్టి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెబుతున్నారు. దాదాపు తొమ్మిది కమిటీలు వేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఫస్ట్ మిత్రా కమిటీ వచ్చింది. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా ఈ ప్రాంత రైతులు మాకు శాశ్వత నివారణ కావాలని చెప్పి ఆందోళన చేస్తూనే ఉన్నారు. తర్వాత నిరంతర ఆందోళన తర్వాత కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు కాస్త కొంచెం డబ్బులు ఇస్తున్నారు. చిన్న వరద వచ్చినా కానీ పంట పంట చేలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. అది బాగు చేయాలని చెప్పేసి రైతు ప్రభుత్వం నిరూపించుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మరి గతంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికోసం నల్లమడ ఆధునీకరణకు కానీ భూసేకరణకు కానీ మూడు వందల అరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఎన్నికలు రావటం, ఎన్నికల్లో మరి ప్రభుత్వం ఇదవటం, మళ్ళీ తర్వాత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రావటం కూడా జరిగింది. ఆ తర్వాత ఇదేది ముందుకు ముందుకు కదలలేదు. వీళ్ళు కూడా మరి నల్లమడ రైతు సంఘం కూడా ఇరవై ఒక్క రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్షలు చేశారు. ఆ రైతు బిడ్డల మీద, రైతు మహిళల మీద ఎటువంటి శాంతియుత పోరాటం చేస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వం మరి నిరంకుశంగా ప్రవర్తించి మరి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వారిని పోలీస్ స్టేషన్లో పడేయటం, రకరకాల హింసపూర్వకంగా ప్రవర్తించడం కూడా జరిగింది.
అట్లాగే నల్లమడ వాగు మీకు కట్టలు కొట్టుకెళ్తున్నా కూడా చూడలేదు. ఇంజనీర్ల దగ్గరికి వెళ్తే మా దగ్గర స్టాఫ్ లేరండి, ఎవరు వెళ్తారు అక్కడికి చూడటానికి, మీరు ఏదైనా చెప్పండి మేము అప్పుడు చూస్తూ ఉంటారు. రీసెంట్గా కూడా కొందరు పట్టిస్తే ఏదో అరెస్ట్ చేసి తూతు మంత్రంగా ఎఫ్ఐఆర్ రాశారు, వాళ్ళు వదిలేశారు. కనీసం ఆ ట్రాక్టర్లను జేసీబీలని సీజ్ చేయండి అయ్యా అంటే అది కూడా చేయలే. తీసుకెళ్లే వాడికి ఏంటంటే మన ఏం చేయర్లే అనే భరోసా ఉంది, అందుకని ఇష్టం వచ్చినట్లుగా కట్టలు తోలుకెళ్ళిపోతున్నారు. వర్షాలు పడితే కాలువలో కూడా నీళ్ళు వెళ్ళవు, పొలాల్లో కూడా నీళ్ళు వెళ్తున్నాయి, అయినా కూడా వాడు పట్టించుకోవట్లా. అక్కడ సాకాలోకి పోతుగడ్డల దగ్గర తూములు కూడా మూసుకుపోయినాయి, అయినా లేదు. నల్లమడవాకి ఇరవై ఎనిమిది తూముల్లో ఆరు తూములే పనిచేస్తున్నాయి. ఎన్నోసార్లు మేము ఫోటోలు తీసుకెళ్ళి ఇంజనీర్లకి అందరికీ కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళాము, రెండు మూడు సార్లు పోయిన సంవత్సరం నుంచి కూడా మేము తీసుకెళ్తున్నాము. అయినా ఇంతవరకు కనీస చర్య కూడా లేదు.